Down, down, C M, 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 down, down, C M,
అయిపోయింది.
అంగన్వాడీల సమస్యలపైన ఈరోజు మంత్రుల యొక్క ఇండ్లను ముట్టడించే కార్యక్రమం భాగంగా సిఐటియు ఆధ్వర్యం లోపల వరంగల్లోని కొండా సురేఖ ఇంటి ముట్టడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి సిఐటి నాయకులు అంగన్వాడీ వర్కర్లను పోలీసులు అరెస్ట్ చేయడాన్ని ఆ యొక్క సిఐటి నాయకులు తీవ్రంగా ఖండించారు. మాకు రేవంత్ రెడ్డి ఇస్తానన్నటువంటి పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని ప్రతి నెల ఇమ్మీడియట్గా అమలు చేయాలి. అదేవిధంగా ప్రైమరీ విద్యను మాకు మా ఆధ్వర్యంలో మేమే నడుపుతాం ప్రైమరీ స్కూళ్ళలో విద్యను. అదేవిధంగా F R S system, facial recognition system ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి, మాకు స్వేచ్ఛనివ్వాలంటూ అంగన్వాడీ వర్కర్లు పెద్ద ఎత్తున ధర్నా చేశారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని మంత్రుల ఇండ్ల ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. అందులో భాగంగా వరంగల్ జిల్లాలో కూడా మంత్రి కొండా సురేఖ మేడం ఇంటి ముందు ధర్నా కార్యక్రమానికి వెళ్ళే క్రమంలో సిఐటియు నాయకులను, అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లను ఎక్కడికక్కడ ముందస్తు అక్రమ అరెస్టు చేశారు. దీన్ని తీవ్రంగా ఖండించాలని డిమాండ్ చేస్తాను. అట్లాగే ముఖ్యంగా ఈరోజు అంగన్వాడీలకు సంబంధించిన సమస్యలు ఎఫ్ఆర్ఎస్ను, ఫేషియల్ రికగ్నిషన్ సిస్టాన్ని రద్దు చేయాలని, అట్లాగే పిఎంశ్రీ ప్రీ ప్రైమరీ విద్యను అంగన్వాడీ సెంటర్లకే కేటాయించాలి, అంగన్వాడీలకు రేవంత్ రెడ్డి గారు ఇస్తానటువంటి పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని ఇవ్వాలని చెప్పేసి.